Hello taste buddies, welcome to chethiruchulukitchen. ఈరోజు వీడియోలో నేను వంకాయ ఎండు రొయ్యల కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వంకాయ అంటేనే మామూలు కూర కదా అని అనుకుంటామండి, కానీ దాంతో ఎండు రొయ్యలు కలిపి చేశారంటే ఆ రుచే వేరు. పక్కా పల్లెటూరు స్టైల్లో ఉండేటటువంటి ఈ కూర గుమ్మగుమ్మలాడిపోయేటటువంటి వాసనతో పాటు రుచిని కూడా ఇస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది. మరి ఈ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఎండు రొయ్యల్ని పూర్తిగా శుభ్రం చేసుకోండి. తల, కాళ్ళు అంతా పొట్టు తీసి ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత వాటిని కడిగి ఈ విధంగా పక్కన పెట్టుకుందాం. 2-3 సార్లు కడగండి, మట్టి ఉంటుంది. తర్వాత ఒక దబర తీసుకొని అందులో ఆయిల్ వేస్తున్నాను, పావు కప్పు. ఆయిల్లో ముందుగా ఎండు రొయ్యల్ని వేయించుకుందాము. చాలా సిమ్లో పెట్టి ఎండు రొయ్యల్ని వేయించండి. వాసన అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది. ఈ విధంగా వేయించుకున్నాక ఎండు రొయ్యల్ని తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే నూనెలో 2 ఉల్లిపాయలు అలాగే 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకుందాము. ఉల్లిపాయని బాగా వేయించుకుందాము. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు పావు స్పూను మాత్రమే వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత 3 టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేద్దాము. టమాటోలను కూడా ఒకసారి తిప్పుకున్న తర్వాత సాల్ట్ వేద్దాము 1 స్పూను. అలాగే పసుపు కూడా హాఫ్ స్పూను వేద్దాము. ఒకసారి కలుపుకొని 30 సెకండ్ల పాటు మూత వేసి మగ్గనిద్దాము. ఈ విధంగా మగ్గిన తర్వాత టమాటోల్ని స్మాష్ చేసుకుంటూ తిప్పుదాము. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేద్దాము. ఈ కూరకి పొడుగు వంకాయలు అయితేనే బాగుంటాయండి. ఒకవేళ పొడుగు వంకాయలు దొరకకపోతే మామూలు వంకాయలతో కూడా చేసుకోవచ్చు. తర్వాత వంకాయలన్నిటిని కూడా తిప్పుదాము, గ్రేవీ అంతా వంకాయలకి పట్టే విధంగా. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత వాటర్ యాడ్ చేద్దాము, పావు గ్లాసు. వంకాయలన్నీ కూడా మగ్గాలి కాబట్టి. ఒక 30 సెకండ్ల పాటు మూత వేసి మగ్గించుకున్నాక మరొకసారి వంకాయల్ని తిప్పి కారం యాడ్ చేస్తున్నాను, 1.5 స్పూను. మీరు స్పైస్ లెవెల్ తగ్గట్టు వేసుకోండి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసేద్దాము. వీటన్నిటిని చక్కగా తిప్పుకుందాం. పొడుగు వంకాయలు కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతాయి. అలాగే ముక్క నలగకుండా తిప్పుకోండి. తర్వాత హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నాను పులుసు కోసం.
ఇప్పుడు సాల్ట్ వేద్దాము, మరొక స్పూను. తిప్పుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గనిద్దాము. చూస్తున్నారు కదా, పులుసు దగ్గర పడింది. మరొకసారి కూరని తిప్పుకొని 30 సెకండ్ల పాటు గ్యాస్ మీద ఉంచుదాము. చూస్తున్నారు కదా, కూర ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసి కూరని దించేయడమే. అంతేనండి, ఎంతో గుమగుమలాడిపోయేటటువంటి VankayaEnduRoyyalu కూర సిద్ధమైనట్లే. మరి మీరు కూడా ట్రై చేసి కూర బాగా వచ్చిందంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో తెలపండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.